రాజశేఖర రెడ్డి గారు కొంత ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత దాన్ని వదిలేసినారు. వదిలేసిన తర్వాత చంద్రబాబు నాయుడు చివరిలో రెండు వేల పంతొమ్మిదిలో కమ్మాల దిన్నె, మైలవరం మండలం కమ్మాల దిన్నెలో ఆయన ప్రారంభమైంది. ఈయన రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన శంకుస్థాపన చేసి మూసేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే విభజన చట్టంలో కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని చెప్పి చాలా స్పష్టంగా ఉన్న వాటిని ఈ ప్రభుత్వం కాన్స్టిట్యూషన్ భిన్నంగా ధిక్కరించినటువంటి పరిస్థితి మన జిల్లాలో ఉంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. రెండోది జం ప్రొద్దుటూరుకు సంబంధించి ప్రొద్దుటూరు పాల ఫ్యాక్టరీ మూతేశారు. పాల ఫ్యాక్టరీ అంటే వ్యాపార పరంగా వ్యాపారంగా బిజినెస్ ఎంత అయింది, చాలా ఎక్కువ స్థాయిలో ఉంటుంది. బాంబే తర్వాత సెకండ్ బాంబే పొ- ప్రొద్దుటూరు అని చెప్తారు. అట్లాంటి వ్యాపారవేత్తగా ఈరోజు అభివృద్ధి చేసే పరిస్థితి ప్రొద్దుటూరులో లేదు. పాల ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలి, అది లేని పరిస్థితి ఈరోజు ముఖ్యంగా కనపడతా ఉంది. మైదుకూరు కాన్స్టిట్యున్సీ, మైదుకూరు కాన్స్టిట్యున్సీలో తెలుగుగంగ ప్రాజెక్టుకి సంబంధించింది. తెలుగుగంగ ప్రాజెక్టు చాలా అంటే ఇరుపక్కల కెనాల్కి సంబంధించి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదనేది మనకు అర్థమవుతా ఉంది. అంటే కోతిమేర లేకపోతే ఇట్లాంటి మెంతాకు ఇతర దేశాలకు, మన రాష్ట్రానికి కాదు ఇతర రాష్ట్రాలు కూడా తరలించడంలో మైదుకూరు ప్రాంతం చాలా కీలక.